హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. నేను మీ hindupur sasi అండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ రోజు అయితే హిందూపూర్లో రచ్చ రచ్చగా జరిగేస్తుందండి శ్రీరామనవమి ఫెస్టివల్ సూగూరులో. సో ఎలా జరుగుతుంది అనేది కార్యక్రమాలు అయితే ఈ వీడియో ద్వారా చూపించేస్తున్నా. మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరైనా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తా. Let's watch it.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే రాజాధిరాజాయ విశ్వవరాయ మహారాజాయ నమః. మహావీర్యాయ విద్మహే విష్ణుపత్న్యాయ ధీమహి.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య.
బ్రాహ్మణే పుష్పం భవతు. సీతాపతి రామచంద్ర స్వామి మహారాజ శ్రీరమణ గోవింద.
Jai Sriram. So ఇక్కడ కనిపిస్తున్న బంకమట్టి వచ్చేసి ఆ మాను పూస్తారు ఎక్కితే జారిపోవడానికి.
ఏ మెల్లిగా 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 ఉండు, ఒకేసారి ఇరుగుతా, ఒకేసారి లాగద్దు, ఒకేసారి లాగద్దు.
ఆ దగ్గరకు కొంచెం సపోర్ట్ ఉంటుంది, అది పోతాడు వాడు.
ఆ పక్క తిరుకు, ఆ పక్క చేతులు భద్రమ గాలి పిలుతాకపోతేనే కొంచెం పీక, నువ్వు పీక పీక కొంచెం పీక.
పీకల్లా పీక కొంచెం పీక, పగ్గం పట్టుకో, ఈ పక్క పగ్గం పట్టుకో. మోపు గెడదాం ముందు. పాత్ర పాత్ర పెట్టి
ఇక్కడ ఉట్లమాన్ దగ్గరికి ఆఫ్రికా నుంచి వచ్చినాడు వీడు.
Africa.
Africa.
jai sree ram, jai sree ram.
జై శ్రీరామ్.
ఈ శ్రీరామనవమి ఉత్సవాలు వెయ్యి తొమ్మిది నూట తొంభై నుంచి చాలా భారీగా జరుగుతా ఉన్నాయి. దానికి ముందు మా పెద్దలు అన్ని విధాలుగా దీన్ని సహకరించి అన్నదానాలు, పానకాలు, ఈ ఊర్లో సమస్యలు లేకుండా అన్ని విధాలా వాళ్లే ఉత్తమాన్ని రెడీ చేసి వాళ్ళ వాళ్ళే ఎక్కి ఈ ఊరు పెద్దలు మాకు ఇది ఇచ్చే వరము, మా ఊరు పెద్దలు ఇచ్చిన వరము. ఈ వరాన్ని మేము స్వయానా దేవుడే అని స్వీకరించి మా హృదయపూర్వకంగా దీంట్లో పనిచేసి మా పిల్లలు మేము మేము అంతా మా ఊరు ఐకమత్యంగా దీన్ని సంవత్సరం సంవత్సరము నిలబడి కష్టపడి అన్ని విధాలుగా దీన్ని ఇంకెన్ని రోజులైనా మా పిల్లల భవిష్యత్తు అయినా మేమే చేయాలా. మన మనమందరూ మాకు తెలిసి వెయ్యి తొమ్మిది నూట డెబ్బై నాలుగు నుంచి నేను దీంట్లో ఉన్నాను.
ఎన్ని సంవత్సరాలు అయింటుంది?
ఈ కార్యక్రమంలో వచ్చి పాల్గొంటాను. అరవై సంవత్సరాలు
అంతకుముందు అంటే అంతకుముందు మన టెంపుల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఉంది.
ఉన్నా మా నాయన వాళ్ళు
అంటే suguru ఆంజనేయ స్వామి ఏదైతే దేవాలయం ఇప్పుడు మన హిందూపూర్లో ఉందో ఆ దేవాలయం ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఈ యొక్క ఉట్లపరస కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది.
జరుగుతానే ఉంది, జరుగుతానే ఉంది. ఉట్లమాను నుంచి మాకు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల నుంచి నేను పది సంవత్సరాల పిల్లోడు అవుట్ నుంచి నేను కుస్తీలు చేస్తాను. ఈడ కుస్తీలు చేస్తాన్నాము, పానకాలు వస్తాము, కోలాటలు చేస్తాన్నాము, ఎన్నో భజనలు చేస్తాన్నాము, రామాయణ భజనలు చేస్తాన్నాము.
వెరీ గుడ్.
అన్ని చేసి ఆ మహానుభావుడు కృపకి సంవత్సరం సంవత్సరమే మా ఊరు ప్రజలు, మా ఊరు అన్నదమ్ములు, బావులు, అక్కగారు అందరూ స్వయాన దీపాలు మోసి స్వామి కృపకి మేమందరూ పాత్రలే.
యంగ్స్టర్ గా ఉన్నప్పుడు మీరు ఎప్పుడైనా ఇట్లా ఉట్లమాన ఎక్కి కొట్టిన సందర్భాలు?
నేను ఎక్కినాను కానీ పైకి ఎక్కి టెంకాయం కొట్టలేదు. కుస్తీలు చేసినాం దండిగిడ, కుస్తీలు చేసినాం యంగ్స్టార్ గా పబ్లిక్ గా. ఈ రెండు బావులున్నా నీళ్లు చేతి దీనికి పోసి మండీలంటే బెల్లం ఎత్తుకొచ్చి పానకాలు పోసి అన్నదానం పది క్వింటాలు వేసి చేస్తా అంటే కట్టలతో చేస్తా అంటే మా పెద్దోళ్ళ మాకు అది చూపించిండేది వాళ్ళ పెద్దోళ్ళ ఆశీర్వాదం.
కానీ ఆ భగవంతుని కృప ఎప్పుడు ఉండాలి మీకు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
పరీక్ష దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి జరుగుతుంటుంది. కాకపోతే మేమైతే దాన్ని కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. అన్నదానాలు, పానకాలు, కోలాటాలు, కుస్తీ పోరాటాలు, మాకంటే ముందు పెద్దోళ్ళు ఇంకా రకరకాల కార్యక్రమాలు చేసి, భజన కార్యక్రమాలు చేసి ఈ దేవస్థానం ఇంప్రూవ్మెంట్ ఎంతో కష్టపడినారు. ఈ దేవాదాయ శాఖ చేరిన తర్వాత దీన్ని కొంచెం తగ్గిందే తప్ప అంతకుముందు సొంతంగా డబ్బులు వేసుకుని వాళ్లే కుస్తీలు ఏర్పాటు చేసి దాంట్లో డబ్బులు సంపాదించి ఆ డబ్బులు కూడా దీనికే పెట్టి ఇంటింటికి చందాలు ఎత్తి ఈ కుల మత భేదాలకు అను అన- అతీతంగా అందరూ పనిచేసి ఈ కార్యక్రమాన్ని ఎప్పుడూ జయప్రదం చేస్తూ ఉంటాము. మా పిల్లల తరపున మేము కూడా మొత్తం అంతా కంటిన్యూ చేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఇంకో ప్రశ్న, మన హిందూపూర్ ప్రాంతంలో ఉట్ల పరస అనేది సూగూరులోనే జరుగుతుందా, మరి వేరే ప్రాంతంలో ఎక్కడ జరుగుతుందా?
వేరే ప్రాంతాల్లో జరుగుతుంది, కానీ ప్రప్రథమంగా జరిగింది ఇక్కడే.
కాదు, ఫస్ట్ ప్రథమ స్థానము సుగురు ఆంజనేయ స్వామిదే ఈ ఉట్ల పరశ
ఎప్పటి ఉట్ల పరిషత్ జరిగేది అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. అందరూ నేర్చుకుని జరుపుతున్నారు, చాలా సంతోషము.
జరుగుతారు. సంతోషం.
ఆ, ఈ దేవతా కార్యక్రమం అందరూ నిర్వహించాలని, ఆ దేవుని కృప అందరికీ ప్రాప్తించాలని కోరుకుంటున్నాం.
ఇది మన హిందూపురం పుర ప్రజలకు అందరికీ ఆ భగవంతుడు ఇచ్చిన వరము.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇచ్చేసిన పుర ప్రజలందరికీ మా పెద్దగారు చెప్పినట్టుగా, మా మామగారు చెప్పినట్టుగా, అట్లే మా పెద్దగా మా పెద్ద వారు, మా పెద్ద ఇతను కూడా మా పెద్ద లాంటి వారు, ఇంకా ఆ పక్కన మా మామగారు అట్లా ఉన్నారు. కానీ కులాలకు అతీతంగా ఇక్కడ మా సుగూరు గ్రామంలో ఇట్లా జరుగుతుందంటే మా చిన్న పిల్లలు అప్పటి నుంచి దాదాపు అంటే రెండు పంతొమ్మిది వందలు మేము కూడా పుట్టింది మాకు అప్పటి నుంచి జరుగుతాను, చాలా సంతోషంగా ఉంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ టెంకాయ అయితే వేలాడదీస్తాడు పైనుండి అన్న. సో దానికైతే కట్టెలతో కొట్టాలి ఈ టెంకాయని. ఇక్కడ చూస్తున్నారా, ఈ టెంకాయని అండి పైన ఇట్లా వేలాడదీస్తే దాన్ని అయితే ఇట్లా ఈ పిల్లలు కట్టెలతో కొడతారు. చూద్దాం ఎలా ఉంటుందో. జై శ్రీరామ్, జై బాలయ్య ఫ్యాన్స్. ఏయ్
వేల పదకొండు రూపాయలు పెట్టినాం చూసి ఇప్పుడు శ్రీకాంత్ అన్న ఐదు రూపాయలు యాడ్ అవుతుంది.
యాడ్ చేస్తున్నారు.
మీరు ఏమప్పా మీరు
శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వాడిని పిలుచుకోరా అప్ప, వాడు ఎవడో లావున్నా చూడరా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తా. Thank you, thank you for watching. జై హింద్.